Hi friends, welcome to my channel story book by Aradhya. చెలియ కోసం పార్ట్ ట్వంటీ త్రీ. వామ్మో, నా కూతురు చెప్పినట్టు వినాలి అనుకొని సైలెంట్గా రూమ్లోకి వెళ్ళింది రాగిణి. ఆ మరుసటి రోజు సాయంత్రానికి మౌర్య వచ్చాడు. మౌర్య రాక కోసం ఎదురుచూస్తున్న శక్తి మౌర్యను చూడగానే ఆనందంగా ఎదురెళ్ళింది. మౌర్య ఫ్రెష్ అయి వచ్చేసరికి తనే దగ్గరుండి డైనింగ్ టేబుల్ దగ్గర అన్నీ సర్దుతూ కనిపించింది. సునంద నీకెందుకమ్మా శ్రమ అని అంటున్నా వినకుండా, పర్లేదాంటీ నేనేం పెద్దగా కష్టపడట్లేదులేండి అంటూ నవ్వి తన పని తాను చూసుకుంటుంది శక్తి. శక్తిని అలా చూస్తుంటే చాలా సంతోషంగా అనిపించింది సునందకి. కొడుకు కోడలు మధ్య మంచి బాండింగ్ ఉంది. నా కొడుకు మీద ప్రేమ చాలానే ఉంది. వాడు రెండు రోజులు తనకి దూరంగా ఉంటేనే చాలా మిస్ అయినట్టు శక్తి పడుతున్న తాపత్రయం చూసి నాకు ఇంతకంటే కావాల్సిందేముంది, ఇద్దరు హ్యాపీగా ఉంటే చాలు అని సునంద తనలో తాను అనుకుంటూ ఉండగానే సునంద మొబైల్ రింగ్ అయ్యింది. అవునా, సరేనండి, కానీ త్వరగా రండి, మేం మీకోసం ఎదురు చూస్తున్నాం, అందరూ బాగున్నారు అని మాత్రం చెప్పి పెట్టేసింది సునంద. శక్తి సునంద వైపు చూస్తుంటే, మీ మామయ్య గారు అనుకోకుండా పని ఎక్స్టెండెడ్ అయ్యిందంట, ప్రాజెక్టు కంప్లీట్ అయ్యే వరకు ఇంకో వారం పడుతుందేమో, ఇంటికి రావడానికి లేట్ అవుతుందా అంట అన్నది సునంద. అప్పుడే మౌర్య కూడా రావటంతో విషయం విన్నాడు. ఏం చేస్తామమ్మా, మనం అనుకుంటాం త్వరగా ఇంటికి రావాలని, కానీ వెళ్ళిన పని కాస్త డిలే అయినా ఉండిపోవాల్సి వస్తుంది. నేను కూడా నిన్ననే రావాలనుకున్నాను, కుదరలేదు. పాపం డాడీకి అక్కడ ఎలా ఉందో ఏంటో, ఇంకో వన్ వీక్ అంటే చాలా వర్క్ ఉండుంటుంది అన్నాడు మౌర్య. ఇక ముగ్గురు కలిసి భోజనం చేయగానే నాకు నిద్ర వస్తుంది, నేను పడుకుంటాను అని చెప్పి రూమ్లోకి వెళ్ళాడు మౌర్య. దేవి నువ్వు కూడా వెళ్ళు, ఎలాగూ మీ మామయ్య గారు కూడా రారు కనుక ఇక నేను ఎదురు చూడాల్సిన పని లేదు, గుడ్ నైట్ అని తన రూమ్లోకి వెళ్ళింది సునంద. ఈరోజు మౌర్యతో ఎలా అయినా సరే మాట్లాడాలి అని అనుకుంటూ లోపలికి వెళ్ళింది శక్తి. మౌర్య ఫోన్లో ఏదో చూస్తూ ఉన్నాడు. శక్తి బెడ్ మీద ఒక సైడుకు కూర్చొని మౌర్య నీతో మాట్లాడాలి అని అంది. ఫోన్ చూస్తున్న మౌర్య చూసేది పక్కన పెట్టేసి చెప్పు దేవి అన్నాడు. రెండు క్షణాలు దీర్ఘంగా శ్వాస తీసుకొని, నీతో చాలా ముఖ్యమైన విషయం చెప్పాలి, కానీ నీ వైపు నేను చూడలేను, తిరిగి చెప్తాను అని అటువైపు తిరిగి చెప్పడం మొదలుపెట్టింది. నువ్వు నాకు చాలా స్పెషల్ మౌర్య, చచ్చి నన్ను కాపాడి నాకు మరో జన్మ ఇచ్చావు. ఈ లోకం నా గురించి నానా రకాలుగా మాట్లాడుకునే అవకాశం ఇవ్వకుండా నాకు అండగా ఉన్నావు. ప్రతి క్షణం నా నీడలా ఉంటూ కంటికి రెప్పలా కాపాడావు. నీ ఇంట్లో నీ మనిషిలా నాకు స్థానం ఇచ్చావు. ఆఖరికి ఎవరూ చేయనిది అని వస్తున్న ఏడుపు ఆపుకుంటూ నీది కాని ఈ బిడ్డకి తండ్రివయ్యావు. బహుశా ఇంతకన్నా ఎవరు అని శక్తి చెప్పేలోపలోగానే ఏదో కింద పడిన శబ్దం వినిపించి వెనక్కి తిరిగింది శక్తి. మౌర్య గాఢ నిద్రలో ఉన్నాడు. అతని చేతిలోని ఫోన్ కింద పడింది. అయినా కూడా స్పృహలో లేకుండా నిద్రపోతున్నాడు మౌర్య. అది చూసిన శక్తి మౌర్య తను చెప్పింది ఏదీ వినలేదని అర్థం చేసుకుంది.
మెల్లగా మౌర్య వైపు వెళ్ళి అతని ఫోన్ తీసి పెట్టి మౌర్య పక్కనే కుర్చీలో కూర్చుంది. నిద్రపోతున్న మౌర్యని కళ్ళారా తనివి తీరా చూసుకుంది. నిద్రలో కూడా పెదవులపై చిరునవ్వు. మౌర్య ఫేస్ చూస్తే చాలా ప్రశాంతంగా ఉన్నట్టున్నాడు. నిన్ను జీవితాంతం ఇలా చూసుకునే అవకాశం నాకు వస్తుందో రాదో మౌర్య. చూసావా, ఈరోజు కనీసం నీతో చెప్పాలనుకున్నది కూడా నేను నీకు చెప్పలేకపోతున్నాను. నా మనసులో మాట నీకు చేరనే లేదు. నా తలరాత ఎలా ఉందో ఏంటో అని అనుకుంటూనే అలానే వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది శక్తి. మరోవైపు సాకేత్ ఇంటికి రాగానే రూమ్లోకి వెళ్తుంటే, రోజు ఆరుకే వచ్చేవాడివి, ఈరోజు ఇంత లేట్ అయ్యింది అని అడిగింది రాజ్యం. ఇంటికొచ్చి ఏం చేయాలి, రాబుద్ది కాలేదు అని అనలేక, ఆ కాస్త వర్క్ ఉండి లేట్ అయ్యింది అని చెప్పాడు. సరే ఫ్రెష్ అయ్యిరా, భోజనం చేద్దువు అని అంది రాజ్యం. ఆకలి లేదు అని రాజ్యంకి చెప్పి ఆమెకి ఇంకో మాట మాట్లాడే అవకాశం ఇవ్వకుండా రూమ్లోకి వెళ్ళాడు సాకేత్. ఫ్రెష్ అయ్యి వచ్చి పడుకున్నాడు. కానీ ఎంతకీ నిద్ర పట్టట్లేదు సాకేత్కి. ప్రతిరోజు బెడ్కి అటువైపు రాధ పడుకునే ప్లేస్ చేస్తూ, ఏంటి నాకు ఈ బాధ, నువ్వు కనబడకపోతే నాకెందుకు ఇలా ఉంది, ఎప్పుడొస్తావు రాధా, రెండు రోజులే అయ్యింది నువ్వు వెళ్ళి, కానీ నాకు మాత్రం ఎన్నాళ్ళో అయినట్టుగా ఉంది. ఆఫీస్లో కూడా నువ్వే గుర్తొస్తున్నావు, ఏ పని మీద ఫోకస్ ఉండటం లేదు, కానీ ఇంతకుముందు ఎప్పుడూ ఇలా అనిపించలేదు. నువ్వున్నప్పుడు కనీసం నువ్వేం చేస్తున్నావు అనే ధ్యాస కూడా లేనే లేదు. కానీ నువ్వు ఈ ఇంట్లో నా కంటి ముందు కనబడిన క్షణం నుంచి నా మనసు నీ గురించి ఆలోచిస్తుంది, ఎందుకిలా అని తనలో తాను అనుకుంటూ, అసలు ఈ ఫీలింగ్ ఏంటి, దీన్ని ఏమంటారు, బహుశా ఇది ప్రేమేనా, ప్రేమంటే ఇదేనా, రాధ లేకపోతే నేను బ్రతకలేనా, తను వెళ్ళి రెండు రోజులయ్యింది, కనీసం నాకొక్క కాల్ కూడా చేయలేదే అని అనుకున్నాడు సాకేత్. మళ్ళీ అంతలోనే, అయినా ఎప్పుడైనా ఇన్నేళ్లలో ఒక్కసారైనా నేను తనకి ఫోన్ చేసి మాట్లాడానా, లేదు, ఒక్కసారి కూడా తనతో మాట్లాడలేదు. బహుశా అందుకే తను కూడా సైలెంట్గా ఉందా, నేను తన గురించి ఇలా ఆలోచిస్తున్నట్టు తను కూడా నా గురించి ఇలానే ఆలోచిస్తూ ఉంటుందా, బహుశా నన్ను లవ్ చేశాను అని చెప్పింది కనుక ఆలోచిస్తుందేమో. అంటే ఈ రెండు రోజులుగా నేను తన గురించి ఎంతగా తాపత్రయపడుతున్నానో కొన్నేళ్లుగా రాధ కూడా నా గురించి అలానే అనుకుని ఉంటుంది కదా. నేను తనతో మాట్లాడే ఒక చిన్న మాట కోసం, తన వైపు చూసే ఒక చూపు కోసం రాధ ఎంతగా ఎదురు చూసి ఉంటుంది. ఇప్పుడిప్పుడే నాకు అర్థమవుతుంది, నేను చాలా పెద్ద తప్పు చేశాను. నాకు నేను ఒక గిరి గీసుకొని నన్ను ప్రేమించిన రాధని ప్రేమిస్తున్నాను అని చెప్పిన నా రాధని నాకు దూరంగా ఉంచాను. రెండు రోజులు, కేవలం రెండే రోజులు తను లేకుంటే నేను ఇంతగా దిగులు పడిపోతున్నాను. మరి ప్రేమించిన నన్ను ఎదురుగా పెట్టుకొని నాకు దూరంగా ఉండే రాధ ఎంత దిగులు పెట్టుకుందో, బాధపడిందో అని తనలో తాను అనుకుంటూ, చాలా పెద్ద తప్పు చేశాను రాధ విషయంలో, ఇంకొక క్షణం కూడా రాధకి దూరంగా ఉండటానికి వీల్లేదు అని అప్పటికప్పుడు ఏదో తట్టిన వాడిలా అప్పుడే లేచి వెంటనే కార్ కీస్ తీసుకొని హాల్లోకి వచ్చాడు సాకేత్.
ఆ టైంలో హాల్లో లైట్ వెలిగితే బయటకొచ్చింది రాజ్యం. ఎక్కడికి వెళ్తున్నావు సాకేత్ ఈ టైంలో అని అడిగింది రాజ్యం. సమాధానం చెప్పడానికి ఒక్క క్షణం ఆలోచించి నా రాధ దగ్గరికి అని చెప్పి బయటకు వెళ్ళాడు సాకేత్. నా రాధ దగ్గరికి అన్న మాట దగ్గర రాజ్యం అడుగు ఆగిపోయింది. సాకేత్ మాటకి సంతోషంగా వెళుతున్న కొడుకుని చూసుకుంది. రాత్రి పదకొండు గంటలకు కాలింగ్ బెల్ మోగుతుంటే ఎవరు అని అర్థం కాక చూశారు రాధ తల్లిదండ్రులు. రాధ తండ్రి నరేష్ డోర్ తీస్తే ఎదురుగా సాకేత్ కనబడ్డాడు. ఒక్క క్షణం అతన్ని అలా అప్పుడు చూసేసరికి ఆశ్చర్యంగా అనిపించింది. రాధతో పెళ్ళై కొన్ని నెలలైనా ఏ రోజు ఇంట్లో అడుగుపెట్టని సాకేత్ ఇలా ఈ టైంలో అది చెప్పా పెట్టకుండా వచ్చినందుకు వాళ్లకు ఆశ్చర్యం కలిగింది. కానీ వెంటనే కంగారుగా కూడా అనిపించింది. ఎవరికైనా అక్కడ ఏదైనా అయ్యిందా అని టెన్షన్ పడ్డాడు నరేష్. నరేష్ని చూడగానే సాకేత్కి అర్థమైపోయింది. కంగారు పడకండి మామయ్య, అందరూ బాగానే ఉన్నారు అన్నాడు సాకేత్. ఏంటండి మీరు అలా సాకేత్ని బయట నిలబెట్టి మాట్లాడిస్తున్నారు, ముందు లోపలికి రమ్మనండి అని నర్మద చెప్పడంతో నరేష్ పక్కకి జరిగాడు సారీ అంటూ. లోపలికి రాగానే ఇప్పుడు మీకు ఎలా ఉందత్తయ్య, అమ్మ చెప్పింది మీకు ఫీవర్ అని అని అడిగాడు సాకేత్. ఇప్పుడు పర్వాలేదు సాకేత్, నేను బాగానే ఉన్నాను అని చెప్పింది నర్మద. హాల్లో మాటలు విని అప్పుడే అక్కడికి వచ్చిన రాధకి సాకేత్ని చూడగానే ఆశ్చర్యంగా ఆనందంగా అనిపించింది. ఒక్క క్షణం తను చూసేది నిజమా కాదా అని అనుకుంది. ఎందుకంటే ఇది అసలు తను ఏమాత్రం ఊహించని విషయం. రాధ అలానే సాకేత్ని చూస్తుంటే రాధ అల్లుడు గారిని లోపలికి తీసుకెళ్ళు అని అంది నర్మద. సాకేత్ రాధతో పాటు లోపలికి వెళ్తుంటే భోజనం చేశావా సాకేత్, ఆఫీస్ నుంచి ఇప్పుడైనా రావడం అని అడిగింది నర్మద మొహమాటంగా. ఇంటి దగ్గర నుండే వచ్చాడని అతని డ్రెస్ చూస్తేనే అర్థమైనా కూడా. చేసే వచ్చానత్తయ్య అని రాధ వెంట రూంలోకి వెళ్ళాడు సాకేత్. వాళ్లకు చాలా సంతోషంగా అనిపించింది. కనీసం ఇప్పటికైనా తన కూతురు మీద సాకేత్కి ప్రేమ కలిగిందేమో అని నర్మద అనుకుంది లోలోన. రూమ్ లోపలికి వెళ్ళిన తర్వాత ఒక్క నిమిషం బావా, ఇప్పుడే వస్తాను అని రాధ మళ్ళీ బయటకు వెళ్ళింది. అందరూ నన్ను వింతగా చూస్తున్నారు, నా ప్రవర్తనలో తేడా అందరికీ తెలుస్తుంది. రాధ ఎలా అనుకుందో మరి, నేను ఇలా రావడం తనకు హ్యాపీగా ఉందా లేదా అని తనలో తాను అనుకుంటూ ఉండగానే సాకేత్ చేతిలో ప్లేట్ పెట్టింది రాధ. తిను బావా అంది. నేను తిన్నాను రాధా అన్నాడు సాకేత్ మొహమాటంగా. నీ మొహం చూస్తేనే నాకు తెలిసిపోతుంది నువ్వు అబద్ధం చెప్తున్నావని. ఇప్పటికిప్పుడు ఏం చేయాలో తెలియక దోశలు వేసుకొని వచ్చాను. అంటే నువ్వు ఇలా వస్తావని నేను అస్సలు అనుకోలేదు, అందుకే ఈ పూటకి అడ్జస్ట్ అవ్వు, రేపటి నుండి నీకు ఇష్టమైనవన్నీ చేసి పెడతాను అంది రాధ తలెత్తకుండానే. సాకేత్ లేచి రాధను గట్టిగా హత్తుకున్నాడు. సాకేత్ అలా తనని హత్తుకునేసరికి రాధ గుండెల్లో వేగం, కంట్లో ఆనందంతో చిరుతడి ఒక్కసారిగా చేరింది.
అసలు ఇన్నాళ్ళలో ఒక్కసారి కూడా తనని ముట్టుకోని సాకేత్ ఒక్కసారిగా హత్తుకునేసరికి రాధ ఆనందంతో ఉక్కిరి బిక్కిరి అయ్యింది. కాసేపు ఏం మాట్లాడకుండా అలానే ఉంది రాధ. ఆనందం, ఆశ్చర్యం అన్నీ కలగలిపి రాధ నోటి వెంట ఒక్క మాట కూడా బయటికి రానివ్వడం లేదు. పైగా ప్రేమించిన వాడి తీయని ఆత్మీయ ఆలింగనంలో ఈ లోకాన్ని మర్చిపోయింది రాధ. I'm sorry Radha, నిన్ను నేను చాలా నెగ్లెక్ట్ చేశాను. నీ ప్రేమని పట్టించుకోలేదు. నువ్వు రెండు రోజులు కనపడకపోతేనే నేను ఏదో పోగొట్టుకున్న వాడిలా ఎలాగో అయిపోయాను. కానీ నువ్వు రోజు నన్ను చూస్తూ ఉండి నాకు దూరంగా ఉండి ఎంత బాధపడ్డావో నాకు కూడా అర్థమైంది. రియల్లీ సారీ, నీ విషయంలో నేను చాలా పెద్ద తప్పు చేశాను. ఇక మీదట నీకు అస్సలు బాధ అనేది లేకుండా నేను చూసుకుంటాను. నన్ను నమ్ము రాధా అన్నాడు సాకేత్ అలానే రాధని హగ్ చేసుకొని. సాకేత్ తనని వెతుక్కుంటూ రావడమే ఆశ్చర్యంగా అనిపించిన రాధకి ఇప్పుడు సాకేత్ చెప్పే మాటలు వింటుంటే మతిపోయింది. ఎప్పటికైనా సాకేత్ మారతాడు అని అనుకుంది. కానీ ఆ మార్పు ఇలా ఇంత త్వరగా వస్తుందని మాత్రం అనుకోలేదు. ఇలా రెండు రోజులు నేను తనకి దూరంగా ఉంటేనే తనకి నేనేంటో తెలుస్తుంది అని తెలిస్తే ఎప్పుడో వచ్చేసేదాన్ని అని మనసులో అనుకుంది రాధ. రాధా, నన్ను క్షమిస్తావు కదా అని అడిగాడు సాకేత్. సాకేత్ నుండి కాస్త విడివడి, ఇప్పుడు అవన్నీ ఎందుకు బావా, ముందు తిను, మధ్యాహ్నం కూడా సరిగ్గా తిన్నావో లేదో అంటూ సాకేత్ని కూర్చోబెట్టి ప్లేట్ చేతికి అందించింది రాధ. నువ్వు తిన్నావా రాధా అని అడిగాడు సాకేత్. నేను తినేశాను బావా, ముందు నువ్వు తిను అంటూ సాకేత్ పక్కన కూర్చుంది రాధ. రాధని చూసిన ఆనందంలో కడుపు నిండినా అంత రాత్రి టైంలో కూడా తన ఆకలి గుర్తించిన రాధని బాధ పెట్టకూడదు అని తిన్నాడు సాకేత్. సాకేత్ తినగానే నువ్వు పడుకో బావా, ఇప్పుడే వస్తాను అని ప్లేట్ తీసుకొని కిచెన్లోకి వెళ్ళింది రాధ. ప్లేట్ సింకులో వేసి ఒక్కసారిగా ఏడ్చేసింది. బయటకి సౌండ్ రాకుండా నోటికి చేతులు అడ్డు పెట్టుకుని. ఇన్నాళ్ళు సాకేత్ తన వైపు చూడడం లేదని లోలోన గూడు కట్టుకున్న బాధని పైకి నవ్వుతూ లోపల అణిచిపెట్టింది. ఈరోజు సాకేత్ మాటలు వినగానే లోపల నుండి దాచుకున్న బాధనంతా ఎవరో మంత్రం వేసినట్టు మది దాటి బయటకొచ్చింది. ఇదే కదా తను కోరుకున్నది అని అనుకుంటూ వెంటనే సర్దుకొని, ఇక నేను ఇలా ఎవరూ చూడకుండా ఏడ్చే పని లేదు, నా బావ నన్ను అర్థం చేసుకున్నాడు, అది చాలు నాకు అని కళ్ళు తుడుచుకొని అక్కడే కాస్త వాటర్ తీసుకుని మొహం కడిగి ఏడ్చిన గుర్తులు కనిపించకుండా లోపలికి వెళ్ళింది రాధ. సాకేత్ పడుకొని ఉన్నాడు. మెల్లగా అతను డిస్టర్బ్ అవ్వకుండా బెడ్ మీద ఇంకో వైపుకు చేరి
పడుకుంది రాధ నిద్రపోతున్న సాకేత్ని చూస్తూ. ఎంతగా అలసిపోయాడో, ఇంత త్వరగా నేను వచ్చేలోపే నిద్రపోయాడు అని కళ్ళు మూసుకుంది రాధ, రేపటి నుండి సంతోషం మొత్తం తనదే అన్న నమ్మకంతో.
ఆ మరుసటి రోజున నర్మద కూడా బాగానే ఉండటంతో రాధని ఇంటికి తీసుకొచ్చాడు సాకేత్. తర్వాత ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఇక ఈవినింగ్ అయ్యేసరికి బ్యాగ్ తీసుకుని హాల్లోకి వచ్చారు రాజ్యం ఇంకా మోహన్. ఏంటత్తయ్య ఎక్కడికి వెళ్తున్నారు, బ్యాగు పట్టుకొని వచ్చారు అని అడిగింది రాధ. ఏం లేదమ్మా, మీ ఇద్దరికి పెళ్లి జరగాలని మీ అత్తయ్య దేవుడికి మొక్కిందంట. ఆ మొక్కు తీర్చుకోవడానికి వెళ్దామంటుంది. మేం వెళ్తున్నాము, ఒక వారం రోజుల్లో తిరిగొస్తాము, మీరిద్దరూ జాగ్రత్తగా ఉండండి అని చెప్పి రాజ్యం ఇంకా మోహన్ బయలుదేరారు. ఇద్దరికీ సెండ్ ఆఫ్ ఇచ్చి ఇంట్లోకి వచ్చింది రాధ. ఒక అరగంటలో ఇల్లు నిశ్శబ్దమైపోయింది. టైం చూసింది. సాకేత్ రావడానికి ఇంకో అరగంట పడుతుంది. ఇంకేం ఆలోచించకుండా గబగబా ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది రాధ. ఎప్పుడూ చుడీదార్ వేసుకునే రాధ ఈరోజు చక్కగా చీర కట్టుకొని సాకేత్ కోసం ఎదురు చూస్తూ ఉంది. ఇంకో పది నిమిషాల్లో సాకేత్ వచ్చేస్తాడు అని తెలుస్తున్నా గుమ్మం వైపు కొన్ని వందల సార్లు చూసింది రాధ, కాస్త సిగ్గు కావాల్సినంత ప్రేమ కలగలిపిన కళ్ళతో. మరోవైపు క్యాబ్లో కూర్చున్న రాజ్యం, ఇంతకీ మనం ఎక్కడికి వెళ్తున్నాం అని అడిగింది మోహన్ని. ఎక్కడికో చెప్తే గానీ రావా? సరే చెప్తాను. పలానా చోటికి వెళ్ళాలి అని నేను అనుకోలేదు. ఓ పని చేద్దాం, తిన్నగా రైల్వే స్టేషన్కి వెళ్దాం. ఒకటో నెంబర్ ప్లాట్ఫారం మీద ఉన్న రైలు ఏ ఊరికి వెళ్తే ఆ ఊరికి వెళ్ళి ఓ వారం ఉండొద్దాం, ఏమంటావ్ అన్నాడు మోహన్. మీకు మతిపోయిందంటాను. మీరు చెప్పినట్టు ఒకవేళ ఆ ట్రైన్ ఏ కాశ్మీరో కన్యాకుమారో వెళ్తే మనం కూడా వెళ్ళాలా అని అడిగింది రాజ్యం అయోమయంగా, నిజంగానే తీసుకెళ్తాడేమోనని. వెళ్తే తప్పేంటి? కాశ్మీర్ అంటే పెళ్ళైన కొత్త జంటలే వెళ్ళాలా? ఏం మనం వెళ్ళకూడదా? అలా అని అక్కడ బోర్డు రాసి పెట్టారా అన్నాడు మోహన్. అయ్యో మీకెలా చెప్తే అర్థమవుతుంది? అక్కడికి మనం వెల్ ఎలా వెళ్తాం? మీకేమైనా ఇరవై ఏళ్ళు అనుకున్నారా ఏమైనా? అక్కడికి వెళ్ళేసరికి ఈ మాత్రం ఉన్న కాళ్ళు కూడా పట్టుకుపోతాయి నడవనివ్వకుండా. నాకు అసలే చాలా పనులున్నాయి. నా మనవడిని పెంచి పెద్ద చేయాలి, వాడి అచ్చట ముచ్చట చూడాలి. నేను రాను, మీకంతగా వెళ్ళాలనిపిస్తే మీరెళ్ళండి అంది రాజ్యం. నీ ఇష్టం మరి అని మోహన్ అంటూ ఉండగానే రైల్వే స్టేషన్ వచ్చింది. రాజ్యంతో మాట్లాడకుండానే లగేజ్ బ్యాగ్ తీసుకొని నిజంగానే ప్లాట్ఫారం నెంబర్ ఒకటి మీద ఆగి ఉన్న ట్రైన్ టికెట్స్ తీసుకున్నాడు మోహన్. జరిగేదంతా అయోమయంగా చూస్తుంది రాజ్యం. ఈ మనిషి అన్నంత పని చేశాడు, ఇక నాకు తప్పదు. కనీసం ఏ పుణ్యక్షేత్రానికో తీసుకెళ్ళినా ఇంత పుణ్యం వచ్చేది. ఆ ట్రైన్ ఏ ఊరికి పోతుందో ఏమో. ఒరే సాకేత్, నీ సంసారం నా చావుకొచ్చింది కదరా. సర్లే ఏం చేస్తాం, నా తిప్పలేదో నేను పడతాను. కనీసం నువ్వైనా సంతోషంగా ఉంటే అదే చాలు నాకు అని అనుకుంది రాజ్యం తనలో తానే. రాజ్యం మోహన్ చూడగానే నవ్వొచ్చింది మోహన్కి. స్ట్రేట్గా వెళ్ళి సీట్ నెంబర్ చూసుకుని కూర్చున్నాడు. అతని వెనుకే వెళ్ళి కూర్చుంది రాజ్యం.
ఎక్కడికి అని అడగలేదు. తమ చుట్టూ ఉన్నవాళ్ళు చాలామంది తెలుగు వాళ్ళలా లేరు అని మోహన్ వైపు చూసింది. ఇప్పుడైనా చెప్పు అన్నట్టు. మనం చెన్నై వెళ్తున్నాం అన్నాడు మోహన్. చెన్నై చెన్నై ఎందుకు? మనకు తెలిసిన వాళ్ళు అక్కడ ఎవరూ లేరు కదా అని అడిగింది రాజ్యం. చెన్నైలో తెలిసిన వాళ్ళు లేకపోతే ఏం? చెన్నైకి వెళ్ళి అక్కడి నుండి తంజావూర్, కుంభకోణం, మదురై, చిదంబరం, రామేశ్వరం ఇలా మనకి ఎన్ని వీలైతే అన్ని చూసేసొద్దాం అన్నాడు నవ్వుతూ మోహన్. మరోవైపు సాకేత్ రావడంతో అతని ఆఫీస్ బ్యాగ్ తీసుకుంది రాధ. ఇల్లంతా ఇలా సైలెంట్గా ఉంది, అమ్మా నాన్న లేరా అని అడిగాడు సాకేత్ ఇంట్లోకి రాగానే చుట్టూ చూస్తూ. అత్తయ్యకు ఏదో మొక్కుందంట, తీర్చుకోవడానికి అని బయలుదేరి వెళ్ళారు. రావడానికి ఒక వారం పడుతుందంట బావా, నీతో చెప్పమన్నారు అని చెప్పింది రాధ. మొక్క? నాకు తెలియని మొక్కేది అని ఆలోచిస్తూ అప్పుడు చూశాడు సాకేత్ రాధని. అప్పుడే ఫ్రెష్ అయి శారీ కట్టుకున్నట్టు అనిపించింది. డోర్ లాక్ చేసి రాధకి దగ్గరగా వచ్చి ఆమె మెడ మెడ చుట్టూ చేతులు వేస్తూ ఆమె చెవి దగ్గరగా వచ్చి, అమ్మ వాళ్ళు ఎందుకు వెళ్ళారో నాకు అర్థమైందిలే, టెన్ మినిట్స్ ఫ్రెష్ అయి వస్తాను, గెట్ రెడీ బేబీ అంటూ రాధ చెవిలో మెల్లగా చెప్తూ బుగ్గ మీద ముద్దు పెట్టి వెళ్ళిపోయాడు సాకేత్. అప్పటికే రాధకి చెమటలు పట్టేశాయి. సాకేత్ ముద్దు పెట్టగానే సిగ్గుతో రెండు చేతుల్లో మొహం దాచుకుంది. చకచకా రెడీ అయి వచ్చాడు సాకేత్. హుషారుగా రాధా రాధా అంటూ కాఫీ కప్ చేతిలో పెట్టింది రాధ. ఇప్పుడు కాఫీ ఎందుకు అని రాధను గట్టిగా హత్తుకున్నాడు సాకేత్. ఏంటి బావా ఇది, కాఫీ మీద పడుతుంది అని సాకేత్ని ఒక చేత్తో మెల్లగా పక్కకు నెట్టింది రాధ. నేనున్నాను కదా అని మళ్ళీ హత్తుకున్నాడు రా సాకేత్. ఏంటో ఇన్ని రోజులు పట్టించుకోలేదు, ఇప్పుడేమో అస్సలు ఆగడం లేదు అంటూ సాకేత్ చుట్టూ చేతులు వేసింది రాధ. అప్పుడు తెలియలేదు ఇంత బాగుంటుందని, ఇప్పుడే తెలిసింది. తెలిసాక ఆగడం కష్టమే పిల్ల, అసలుకే వడ్డీతో కలిపి నీ బాకీ తీర్చేస్తా అంటూ రాధనెత్తుకొని గిరగిరా తిప్పాడు సాకేత్. అయ్యో వదులు, నా కళ్ళు తిరుగుతున్నాయి, వదిలేయ్ అంటూ అంటూ కళ్ళు మూసుకొని గట్టిగా అంది రాధ. ఏమైంది రాధ, ఎవరు నిన్ను పట్టుకున్నారు, ఏమైంది, are you okay అని అడిగాడు సాకేత్. సాకేత్ని అయోమయంగా చూసింది రాధ. సాకేత్ ఇంటికి అప్పుడే వచ్చినట్టు అర్థమవటానికి ఎక్కువ టైం పట్టలేదు రాధకి. మనిషి అలసటగా ఉన్నాడు, చేతిలో ఆఫీస్ బ్యాగ్ ఉంది. అంటే నేను నేను బావ నాతో సరదాగా ఉన్నాడని కూర్చొనే కలగన్నానా అని తనలో తాను అనుకుంది రాధ. రాధ నిన్నే, ఏమైంది, పిలిస్తే పలకకుండా ఏం ఆలోచిస్తున్నావు, ఇంతకీ అమ్మ వాళ్ళు ఏరి కనబడ్డం లేదు అని అడిగాడు సాకేత్. కలలో చెప్పినంత హుషారుగా కాకపోయినా ఈసారి మెల్లగా చెప్పింది. అత్తయ్య వాళ్ళకి మొక్కుందని తీర్చుకోవడానికి వెళ్ళారు.
రావడానికి వారం పడుతుందని. ఓహ్ అలానా అని రూంలోకి వెళ్తూ రాధ కాఫీ పెట్టవా, బాగా తలనొప్పిగా ఉంది అన్నాడు సాకేత్. సరే అనుకుంటూ కాఫీ పెట్టుకొని పై రూంలోకి వెళ్ళింది రాధ. అప్పుడే ఫ్రెష్ అయి వచ్చాడు సాకేత్. రాధ చేతిలోని కాఫీ తీసుకొని తాగుతూ, ఇవాళ నీ బర్త్డేనా రాధా? I'm sorry, నాకు గుర్తులేదు, హ్యాపీ బర్త్డే అన్నాడు సాకేత్. నీ బర్త్డేనా అని అడిగినప్పుడు కాదు అని చెప్పాలనుకుంది రాధ. కానీ అవకాశం ఇవ్వకుండా విష్ చేశాడు సాకేత్. మెల్లగా నవ్వింది రాధ. రాధ ఎందుకు నవ్వుతుందో అర్థం కాని సాకేత్, ఏమైంది రాధా, విషెస్ లేటుగా చెప్పానని విసుగు చూపించలేక నవ్వుతున్నావా అని అడిగాడు సాకేత్. ఈరోజు నా బర్త్డే కాదు బావా. కాకపోయినా పర్లేదు, నువ్వు విష్ చేసావు కనుక ఈరోజు నిజంగానే బర్త్డే చేసుకోవచ్చు అని నవ్వుకున్నాను అంతే అంది రాధ. ఓ అలానా, ఏం లేదు, రోజులా కాకుండా కాస్త డిఫరెంట్గా ఉంటే బర్త్డే అని అనుకున్నాను, నాకు ఇంకా వేరే ఆలోచన రాలేదు అన్నాడు సాకేత్. ఇంకో ఆలోచన వస్తే నువ్వు సాకేత్ ఎందుకు అవుతావులే బావా, వస్తుందని కూడా నాకు నమ్మకం లేదు. ఇంట్లో పెద్దవాళ్ళు ఇలా మనల్ని ఒంటరిగా వదిలేసి వెళ్ళారు. నువ్వు ఇంటికి వచ్చేసరికి రెడీ అయి నీకోసం చూస్తుంటే ఎందుకో కూడా నీకు అర్థం కాకపోతే నేనేం చేయగలను? ఆడపిల్లని ఎంత మొగుడైనా మీద పడలేను కదా అంది రాధ గొనుగుతూ. కంట్లో చిరుతడి మెరుస్తూ ఉండగా రాధ దగ్గరికి చేరి ఆమె వంచుకున్న తలని పైకెత్తి ఆమె కళ్ళల్లో కనిపించిన కన్నీళ్లు చూశాడు సాకేత్. అంతవరకు అవి బయటకు రాకుండా దాచుకున్న రాధ సాకేత్ తనకి చేరువ కాగానే ఎంతగా దాచాలని చూసినా అవి దాగలేదు. ఆమె కళ్ళు వర్షించడం మొదలయ్యింది. రాధ మనసులో బాధ అర్థం చేసుకున్న సాకేత్ రాధని హత్తుకొని, నాకు తెలుస్తుంది రాధ, నా వల్ల నువ్వెంత బాధపడుతున్నావో అని నాకు అర్థమవుతుంది. కానీ నేను నీకు తగిన వాణ్ణి కాను. అందుకే నీకు నాకు పెళ్లి జరగకుండా వీలైనంత ప్రయత్నం చేశాను. కానీ నీకు నా మీద నా మీదున్న ప్రేమ ముందు నేను చేసిన ప్రయత్నం ఓడిపోయింది. నేను నువ్వనుకున్నంత మంచివాడిని కాదు. నీకు తెలిసిన సాకేత్ వేరు, నీకు తెలియని ఇంకో సాకేత్ నాలో ఉన్నాడు. వాడే నీకే కాదు ఎవరికీ తెలియడు. వాడు మంచివాడు కాదు. మరీ ముఖ్యంగా స్వచ్ఛమైన నీ ప్రేమను పొందే అర్హత వాడికి లేదు. అందుకే కళ్ళ ముందు నిలువెత్తు ప్రేమకి ప్రతిరూపంగా నువ్వు కనిపిస్తున్నా వాడికి అర్హత లేదు కనుకే ఈ సాకేత్ నీకు నీ ప్రేమకి ఎప్పుడో దాసోహమైనా కూడా ఇంకా నీకు దూరంగా ఉన్నాడు అన్నాడు సాకేత్. సాకేత్ మాటలేవి అర్థం కాలేదు రాధకి. సాకేత్ నుండి విడివడి, ఏం మాట్లాడుతున్నావు బావా, ఒక్క ముక్క అర్థం కావటం లేదు. నువ్వు నన్ను ఇష్టపడ్డావా? నా ప్రేమ నీకు అర్థమవుతున్నా కావాలని దూరం పెడుతున్నావా? నీ మాటల వల్ల ఆనందం ఎంతుందో బాధ కూడా అంతుంది. నాకు కాస్త అర్థమయ్యేలా చెప్పు. నీలో ఏం తప్పుందని నన్ను నీకు దూరం పెడుతున్నావు అని అయోమయంగా బాధగా అడిగింది రాధ. శక్తి అని సాకేత్ ఏమి చెప్పలేకపోతుంటే, శక్తితో నీకు పెళ్లి ఫిక్స్ అయ్యింది, అయితే ఏంటి? ఏదో అనుకోని పరిస్థితుల్లో మీ ఎంగేజ్మెంట్లో శక్తికి ప్రెగ్నెన్సీ అని తెలిసింది. పెద్దవాళ్ళు ఒప్పుకోలేదు. అయితే దానికి నువ్వు నాకు దూరంగా ఉండటానికి కారణమేంటి?
తెలివిగా శక్తిని ఇష్టపడ్డాను, మర్చిపోలేకపోతున్నాను అని మాత్రం చెప్పకు, నేను నమ్మను అంది రాధ. అసలు శక్తి ప్రెగ్నెన్సీకి కారణం నేనే అన్నాడు సాకేత్. సాకేత్ మాటకి కాళ్ళ కింద భూమి కంపించినట్టు ఒక్కసారిగా కింద పడింది రాధ. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.